Welcome to Teja Academy. మనం ఈరోజు ఉన్నటువంటి ఈ ముప్పై రోజుల్లో డిఎస్సి ఏ విధంగా గట్టెక్కాలి, ఈ ముప్పై రోజుల్లో సబ్జెక్ట్ని ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, ఉన్నటువంటి ఈ సమయాన్ని ఏ విధంగా సద్ సద్వినియోగం చేసుకోవాలని బ్రీఫ్గా ఒక పదహైదు నిమిషాల్లో మాట్లాడుకొని తర్వాత మన పాఠ్యాంశాల్లోకి వెళ్ళిపోదాం. అసలు ముందుగా ఈ ముప్పై రోజుల్లో ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి? చాలామంది డిఎస్సి అభ్యర్థులు కానీ లేదా అదర్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రధానమైన లోపం ఎక్కడొస్తుందంటే, ముందుగా వాళ్ళు ఏం చేస్తారంటే ఉన్నటువంటి సబ్జెక్టుల్లో నేను ఒక మూడు రోజులు సైకాలజీ చదివేస్తా, తర్వాత మూడు రోజులు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదివేస్తా, తర్వాత మిగిలిన మూడు రోజులు మ్యాథ్సో సైన్సో సోషలో లేకపోతే ఇంకోటి ఏదో చదివేస్తాను, తర్వాత మిగిలిన రోజులు కరెంట్ అఫైర్స్ ఒక మూడు రోజులు కరెంట్ అఫైర్స్ చదివేస్తా. ఇట్లా మొత్తం మూడు మూడు రోజులు చదువుకుంటూ పోతే డిఎస్సికి ఉన్నటువంటి అంశాలలో మొత్తం దాదాపుగా నాకు తెలిసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఒకసారి రివిజన్ చేయడానికి మాత్రమే సరిపోతుంది. మరి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు రివిజన్ ఒక ఒకసారి చదవడానికి సరిపోతే ఉన్నటువంటి ముప్పై రోజుల్లో కనీసం మీరు కనీసం మీరు రెండు నుంచి మూడు సార్లు ఈ సమయాన్ని రివిజన్కు కేటాయించాలి. మీరు ఎంత బాగా రివిజన్ చేస్తారో అంత బాగా సక్సెస్కు ముందుంటారు. చాలామంది రివిజన్ లేకోకుండా ఎగ్జామ్ హాల్లో పోతే అక్కడ మీరు ఎగ్జామ్లో నా ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో సరైన సమాధానాన్ని ఎంపిక చేసుకోలేక ఉద్యోగాన్ని కోల్పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ ముప్పై రోజులు ఎలా చదవాలి? చాలామందికి ఈ టెక్నిక్ తెలియక ఇలా చదువుకుంటూ వెళ్తున్నారు. ఇది వందకు వంద శాతము రాంగ్ స్టెప్. ఎవరైనా దయచేసి ఇలా చదువుతుంటే చదవద్దండి. నాకున్నటువంటి పదహైదు నుంచి పద్దెనిమిది సంవత్సరాల బోధన అనుభవము మరియు నేను ఎదుర్కొన్నటువంటి చాలా కాంపిటీషన్ ఎగ్జామ్స్ యొక్క అనుభవంతో చెప్తున్నా, ఈ విధానం మాత్రం వద్దు. ఈ విధానం కంటే నేను చెప్పేటువంటి వ్యూహాన్ని పాటించండి, మీరు వందకు వంద శాతం సక్సెస్ అవుతారు. ఎలా? ముందుగా మనము సమయాన్ని ఏం చేద్దామంటే మన రోజువారీ జీవితంలో పన్నెండు నుంచి పదహైదు గంటలు మీ సమయాన్ని కేటాయించండి. సార్ పన్నెండు నుంచి పదహైదు గంటలు కేటాయిస్తే ఇరవై నాలుగు గంటలు సార్ దానికే సగం వెళ్ళిపోతుంది అంటే తప్పదు. మనం రాస్తున్నది జాబ్ కోసము, ఒక పెద్ద యుద్ధం చేస్తున్నాము. ఈ పన్నెండు నుంచి పదహైదు గంటల్లో మనం ఏం చేస్తాం, ప్రతి సబ్జెక్టు కేటాయించుకోండి. ప్రతి సబ్జెక్టుకు గంట గంటన్నర మీకు మీకు తోచిన విధంగా. ఇప్పుడు నాకు నేను అనుకోండి, నాది బేసికల్గా డిగ్రీ కానీ బీఈడి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ కానీ నాది బయాలజికల్ స్టూడెంట్ నేను. నాకు బయాలజీ అంటే నాకు ఒకవేళ నాకు నేను డిఎస్సి రాశాను అనుకోండి, రాస్తున్నాను అనుకోండి, నాకు బయాలజీ నాకు వన్ అవర్ చాలు. నాకు మ్యాథ్స్ చాలా టఫ్, చాలా కష్టము. అప్పుడు నేనేం చేస్తా, మ్యాథ్స్కు ఒకటిన్నర గంట కేటాయిస్తా. సరే, ఇది మళ్ళీ మాట్లాడదాం సబ్జెక్ట్స్ గురించి, ఒక్కొక్క దాని గురించి మనం క్షుణ్ణంగా మాట్లాడదాం. సరే, ఫస్ట్ మొదటగా నాకు ఒక గంట సేపు, నాకు ఒక గంట అయితే సైకాలజీ సరిపోతుంది. సైకాలజీకి కేటాయించండి, ఒక గంట సైకాలజీ కేటాయించండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, ప్రధానమైన లోపం ఏముందంటే, సార్ గంట సేపు సైకాలజీ చెప్పినావు కదా, సరే బాగానే ఉంది. ఈ గంట కూడా సైకాలజీలో డిఎస్సికి ఉన్నటువంటి మూడు అధ్యాయాలు, మూడు అధ్యాయాలు ఏమేమి ఉన్నాయి? ఒకటి వచ్చి వికాసం ఉంది, రెండు వచ్చి అభ్యసనం ఉంది, మూడు వచ్చి వైయక్తిక భేదాలు ఉన్నాయి. సరే, ఈ మూడు చాప్టర్లు ఏం చేస్తున్నారంటే చాలామంది రోజుకు ఒక గంట కదా సైకాలజీకి ఈ వికాసం మాత్రమే చదువుతారు. వికాసం మాత్రమే రోజుకు ఒక గంట చొప్పున చదివితే, రోజుకు ఒక గంట మాత్రం చదివితే, వికాసం అనే టాపిక్ మీద రోజుకు ఒక గంట చొప్పున చదువుకుంటూ వెళ్ళామనుకోండి, మనం చదువుకుంటూ పోయినామనుకోండి, నాకు తెలిసి పది నుంచి పన్నెండు రోజులు పడుతుంది వికాసం మాత్రమే. చూడండి, వికాసం మాత్రమే. మళ్ళీ ఇది ఈ ఇది పది పన్నెండు నుంచి పడితే ఇది కూడా పది నుంచి పన్నెండు రోజులు పడుతుంది కదా, అక్కడికే మీకు ఇరవై రోజులు అయిపోయా. ఇది ఈ ఈ వైయక్తిక భేదాలు చాప్టరు ఈ రెండింటి రెండింటితో సమానం. మరి దీనికి ఇరవై రోజులు, దీనికి పది, దీనికి పది, దీనికి ఇరవై రోజులు, అక్కడికి ఎన్ని రోజులా? నలభై రోజులు అయింది. మరి నలభై రోజులు మనకున్న సమయం ఎంత? ముప్పై రోజులు. సార్ మరి గంట కేటాయిస్తే నలభై రోజులు వస్తుంది ఎలాగా? ఇప్పుడు మనం చెప్పే స్ట్రాటజీతో మీరు రెండు సార్లు రివిజన్ చేస్తారు. ఎలా చూద్దాం ఒకసారి. ఇప్పుడు నేను చెప్పాను కదా వికాసం అనే టాపిక్ కదా, ఈ వికాసం అనే టాపిక్ను ఒక గంటలో దీనికి అర్ధ గంట కేటాయించండి, దీనికి అర్ధ గంట కేటాయించండి చాలు. నేను చెప్తాను కదా, ఈ వ్యూహాన్ని పాటించండి, ఒక రెండు రోజులు పాటించండి, మీకు తెలిసిపోతుంది. ఈ రెండు రోజులు మీకు నచ్చలేదా వేరే వ్యూహం వెళ్ళండి. కానీ అనుభవపూర్వకంగా ఖచ్చితంగా నిక్కచ్చిగా నాకున్నటువంటి అనుభవంతో, నేను సాధించినటువంటి జాబ్ యొక్క అనుభవంతో చెప్తున్నా, ఈ స్ట్రాటజీ వెరీ సూపర్. ఓకే, వికాసం అనే టాపిక్ అర్ధగంట కేటాయి కేటాయించండి, అభ్యసనం అనే టాపిక్ మీద అర్ధగంట కేటాయించండి. ఈ వికాసం అనే టాపిక్లో ఉదాహరణకు చిన్న ఎగ్జాంపుల్, నేను మొదటి అర్ధగంట ఏం చదువుతా ఈ రోజు అనుకోండి, ఈ రోజే స్టార్ట్ చేశా. నేను ఈరోజు పొద్దున్నే ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు నాకు వికాసం నీ సైకాలజీ పెట్టుకున్నా. పది నుంచి పదిన్నర వరకు ఏముంది, సైకాలజీలో వికాసం టాపిక్ ఉంది అనుకోండి. ఈ వికాసంలో ఈ రోజు నేను వికాసానికి, పెరుగుదలకు, పరి పరిపక్వతకు తేడాలేమి ఒక టాపిక్, దాంట్లో వికాసం యొక్క నియమాలు ఉన్నాయి, ఒక అర్ధగంట కంప్లీట్ చేస్తాను.
మరి రేపు అర్ధగంట ఉంటుంది కదా వికాసానికి సంబంధించి, రేపు ఏం చేస్తాను? వికాస నియమాలు నేర్చుకుంటా. మళ్ళీ ఏం నేర్చుకుంటా? మర్నాడు ఉదాహరణకు పియాజే సంజ్ఞాన వికాసం నేర్చుకుంటా, సిద్ధాంతం ఒక సిద్ధాంతం నేర్చుకుంటా. అవతల మన్నాడు అంటే ఎల్లుండి ఎల్లుండి ఏం నేర్చుకుంటా? ఒక రెండు రోజుల తర్వాత ఎప్పుడైనా రానివ్వండి, మళ్ళీ ఏం చేస్తా? కార్ల్ రోజర్స్ యొక్క సిద్ధాంతం నేర్చుకుంటా. మళ్ళీ ఇంకొక రోజు ఏం నేర్చుకుంటా? భాషా వికాసం, నోయిమ్ చోమ్స్కీ యొక్క భాషా వికాసం నేర్చుకుంటా. ఇట్లా సిద్ధాంతాలన్నీ చాప్టర్ ఓ రోజుకు ఒకటి చొప్పున నేర్చుకుంటే నాకు మీరు నేర్చుకునే హాఫ్ అన్ అవర్లోనే నాకు తెలిసి ఏడు నుంచి ఎనిమిది రోజులకు వికాసం మొత్తం కంప్లీట్ అవుతుంది. మీరు మీరు చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి ఫస్ట్, నేనేం మాట్లాడదు, మీరు చెక్ చేసుకోండి. ఇక మిగిలిన అర్ధగంట చూడండి, ఈ పదిన్నర అయిపోయింది, మిగిలిన అర్ధగంట అభ్యసనం మీద చదవండి. అభ్యసనంలో ఏముంది? అభ్యసనం అంటే ఏమి, అభ్యసనం లక్షణాలు, అభ్యసనాన్ని ప్రభావితం చేసే అంశాలు, మొత్తం ఒక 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 అర్ధగంట అర్ధగంట చొప్పున చదువుకుంటానండి. ఇది ఎన్ని రోజులు పడుతుంది చూసుకోండి. ఇంకొకసారి ఏం చేస్తారంటే అభ్యసన సిద్ధాంతాలు ఉన్నాయి, దాదాపుగా ఏడెనిమిది సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకరోజు ఏం చేస్తారు? యత్నదోష అభ్యసన సిద్ధాంతం నేర్చుకుంటారు. ఇంకో రోజు ఏం చేస్తారు? శాస్త్రీయ అభ్యసన సిద్ధాంతం నేర్చుకున్నారు. ఇంకొకటి ఇంకో రోజు ఏం చేస్తారు? అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం నేర్చుకుంటారు. ఇట్లా ప్రవర్తన సిద్ధాంతాలు మూడు నేర్చుకుంటారు. ఇక మిగిలిన సిద్ధాంతాలు ఉన్నాయి కదా, ఆ మిగిలిన సిద్ధాంతాలు మళ్ళీ ఇంకొక మూడు రోజులు పడుతుంది. ఎట్లా చేసుకున్నా కూడా మీరు ఏడు నుంచి ఎనిమిది రోజులకు అభ్యసనం అనే టాపిక్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఏడు నుంచి ఎనిమిది రోజులు, ఏడు నుంచి ఎనిమిది రోజులు అంటే పదహారు రోజులు కాదు, ఒక గంటలోనే ఈ రెండు చాప్టర్లు సమానంగా చదువుకుంటూ వెళ్తున్నారు మీరు. మీరు వికాసం ఒక చాప్టరే నేర్చుకున్నా అదే సమయం పడుతుంది, అభ్యసనం మీద అదే చాప్టర్ నేర్చుకున్నా అదే సమయం పడుతుంది. నేను చెప్పిన స్ట్రాటజీ నేర్చుకోండి సార్. ఎప్పుడన్నా కానీ సిద్ధాంతాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేర్చుకోవాలా. ఈరోజు నేను శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నేర్చుకున్నాను, నాకు ఇంకా అర్ధగంట టైం ఉంది, నేను అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం వెళ్తానంటే కుదరదు, అలా వద్దు. ఈరోజు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నేర్చుకోండి అభ్యసనానికి సంబంధించి, రేపు మళ్ళీ కూడా అంతర్దృష్టి అభ్యసనం నేర్చుకోండి. ఎల్లుండి అంటే నెక్స్ట్ రోజు, నెక్స్ట్ రోజు ఏం చేస్తారంటే అంతర్ నెక్స్ట్ రోజు యత్నదోష అభ్యసనం నేర్చుకోండి. అయితే సిద్ధాంతాలు మూడు అర్ధగంటలు మూడు సిద్ధాంతాలు వచ్చేస్తాయి. మళ్ళీ ఏం చేస్తారంటే ఒక రెండు రోజులు ప్రాక్టీస్కు ఎక్కడెక్కడ వికాసం అర్ధగంట రోజు వికాసంలో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ చేయండి, అభ్యసనంలో ఉన్న ప్రాక్టీస్ బిట్స్ రెండు రోజులు చేసేసండి. మీరు ఎటొచ్చినా పది రోజులకు ఈ రెండు చాప్టర్లు కంప్లీట్ చేస్తారు. తర్వాత ఇంకా ఇంకా ఎన్ని రోజులు, ఇరవై రోజులు ఉంది. ఈ దీనికి పది రోజులు కేటాయించండి. పది రోజులు దేనికి? వైయక్తిక భేదాల చాప్టర్ ఉంది. ఇంకా ఈ వైయక్తిక ఈ రెండింటికి పది రోజులు పడితే వైయక్తిక భేదాలు పది రోజులు పడుతుంది. ఈ వైయక్తిక భేదాల్లో కూడా మనకు చాలా ఉన్నాయి. ఉదాహరణకు ప్రజ్ఞ అంటే ఏంది, ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి, ప్రజ్ఞా రకాలు ఉన్నాయి, ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి, ప్రజ్ఞ ఈ ఇప్పుడు ఈ టాపిక్ చూడండి ఒకసారి, ఈ ఒక ప్రజ్ఞ మీద ఉంది. దాని తర్వాత ఏం చేద్దామంటే స్మృతి మీద ఉంది, తర్వాత విస్మృతి ఉంది, తర్వాత ఏం ఏంది మూర్తిమత్వం ఉంది. ఇక్కడ చూడండి ఇన్ని సబ్ టాపిక్స్ ఉన్నాయి కదా. ఇన్ని సబ్ టాపిక్స్లో ఏం చేస్తాను నేనైతే ఏం చేస్తానంటే ఈ అర్ధగంట ఆల్రెడీ ఈ రెండు అయిపోయినాయి, మీరు దీన్ని మాట్లాడను. ఇక్కడ మిగిలిన వైయక్తిక భేదాలు అందరినీ నెక్స్ట్ పదకొండో రోజు ఒక గంట కేటాయిస్తాను కదా, దీన్ని మళ్ళీ నేనేం చేస్తానంటే రెండు భాగాలుగా విడగొట్టుకుంటా. ఈ ఒక అర్ధ గంటలో ప్రజ్ఞ గురించి నేర్చుకుంటా, ఇంకొక అర్ధ గంటలో మూర్తిమత్వం నేర్చుకుంటా. ఈ రెండు చాలా ఈజీ టాపిక్స్, సులభంగా వచ్చేస్తాయి. మూర్తిమత్వం పెద్ద టాపిక్, ఇవి కొంచెం చిన్న చిన్న టాపిక్సే. ఇది అర్ధ గంట, ఇది అర్ధ గంట సమాంతరంగా వస్తుంది. రెండు కూడా టెన్ డేస్లో కంప్లీట్ అయితే మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు రెండు రో ఇప్పుడు ట్వంటీ డేస్లో అయిపోయింది, ఇంకా మీ దగ్గర పది రోజులు మిగిలి ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ పది రోజులు రివిజన్ సేమ్ మళ్ళీ స్ట్రాటజీ. అయితే మీకు ఇక్కడ ఎనిమిది రోజులు పట్టింది కదా, రివిజన్ చేసేటప్పుడు మీరేం చేస్తారంటే దీంట్లో కనీసం అంటే ఒక sixty percent, sixty to forty fifty percent తగ్గించండి. అంటే నాకు తెలిసి ఒక ఈ రెండు చాప్టర్లు ఒక ఐదు రోజులు, ఇంకొక ఐదు రోజులు దీన్ని కంప్లీట్ చేయండి. ఎగ్జామ్ పోయే ముందుగా ఈ మొత్తం అంతా కూడా మీరు రెండు సార్లు రివిజన్ చేస్తారు. రెండు సార్లు రివిజన్ చేస్తే ఎగ్జామ్ హాల్లో ట్రేస్ అవుట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. సార్ ఇంకొకటి, మీరు ఎలా దీన్ని హ్యాండిల్ చేయాలి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మీరు ఒకవేళ ఏదన్నా క్లాసెస్ ఏ కోర్స్ అయినా కానీ ఏ ఏ యాప్ అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. ఏ యాప్ అని మీరు ఆల్రెడీ తీసుకొని ఉంటారు, తీసుకున్నప్పటికీ మీరు ఏ యాప్ అని తీసుకోండి, నేను చెప్పిన స్ట్రాటజీ వాడండి, నా యాపే తీసుకోవాల్సిన అవసరం లే. ఇప్పుడు చూడండి ఒకసారి మీరు ఏ యాప్ అయినా తీసుకోండి. తీసుకున్నది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, నేనేమంటున్నా, అభ్యసనం ఉంది, అభ్యసనంలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఒకటి ఉంది. ఈ సిద్ధాంతాన్ని మీరేం చేస్తారు, ఒకసారి వినండి. మీరు టూలో వినండి, టూలో వినండి, ఫాస్ట్గా కొద్దిగా వినండి. ఆ విన్నది అర్ధ గంట వీడియో కూడా అర్ధ గంట కంప్లీట్ అవుతుంది. విన్నది అన్న అన్నప్పుడు మీరు ఒకసారి చదివినట్టు ఒకసారి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏం చేస్తారు, మీరు తీసుకున్నటువంటి ఏదో ఒక మెటీరియల్ ఒకసారి చదవండి. అంటే మీరు అప్పటికి ఎన్నిసార్లు చదివినట్టు అంటే రెండు సార్లు చదివినట్టు. సరే, నాలాంటోడైతే ఏం చేస్తాడంటే, నాలాంటోడు ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యేవాడు ఏం చేస్తాడంటే, నా చేతిలో పెన్ను ఉంటుంది, ముందు నోట్స్ ఉంటుంది. నేను ఒకసారి వింటూ ఉంటా. వింటూ ఉన్నప్పుడు నాకు తెలియని అంశాలు లేదా సులభమైన పద్ధతిలో, స్మార్ట్ వర్క్ అంటాం దీన్ని, సులభమైన పద్ధతిలో నోట్స్ రాసుకుంటా, చిన్న చిన్నగా నోట్స్ రాసుకుంటా ఫాస్ట్గా. ఇప్పుడు ఒకవేళ నేనైతే మూడు సార్లు చదివినట్టు లెక్క. మొదటిసారి చదివితే నేను మూడు సార్లు, ఎందుకంటే ఒకసారి విన్నా, ఒకసారి చదివినా, ఒకసారి నోట్స్ రాసిన, మూడు సార్లు. మళ్ళీ నాకు పది రోజులు వస్తుంది కదా, మళ్ళీ ఇక్కడ కూడా ఇది సేమ్ ఇదే. అప్పుడు నేను రాయను, ఎందుకంటే ఆల్రెడీ రాసినా కదా, వింటాను చదువుతా. అంటే మీరు ఎగ్జామ్ పోయే ముందు ఐదు సార్లు రివిజన్ చేసినట్టు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్ హాల్లో ట్రేస్ అవుట్ చేయాలంటే మూడు సార్లు నీకు చదివింటేనే నువ్వు ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో తప్పేదో గుర్తించగలవు, కరెక్ట్ ఏదో గుర్తించగలవు. అంతేగాని నేను ఈ ముప్పై రోజుల్లో ఒకసారి చదివేస్తాను, నేను అంతా ఈ నా స్ట్రాటజీ కంటే వేరే స్ట్రాటజీ చదువుతాను, ఎగ్జామ్ హాల్లో పోతే ఎగ్జామ్ రాస్తామంటే కుదరదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, అలా చేయలేము, అలా కాదు. నేను చెప్పినటువంటి విధంగా ఫాలో కావండి. ఇప్పుడు ఇది సైకాలజీ. నెక్స్ట్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఒక గంటకి సైకాలజీ కంప్లీట్ అయింది చూడండి, మీరు ముప్పై రోజుల్లో కంప్లీట్ అయింది చూడండి. ఇక మిగిలిన సమయం మిగిలిన సమయం ఉదాహరణకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, దీన్ని కూడా అట్లా కేటాయించండి. నేనేం చెప్తాను, దీన్ని కూడా ఎట్లనే అండి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి చాప్టర్లో ముందుగా విద్య చరిత్ర ఉంది. విద్యా చరిత్రకు ఒక అర్ధ గంట కేటాయించండి విద్యా చరిత్ర మీద. విద్యా చరిత్ర మీద మళ్ళీ దాంట్లో సబ్ టాపిక్స్ ఉన్నాయి. విద్య అంటే ఏమిటి, విద్య నిర్వచనాలు, బౌద్ధ కాలము, వేద కాలము, జైనుల కాలము, ఇస్లాం కాలంలో విద్యా వ్యవస్థ ఉంది. అది ఒక్కొక్క అర్ధ గంట ఒక రోజుకు రోజుకు. ఈరోజు వేదకాలం చదివినా, రేపు బౌద్ధ కాలం చదువుతా, ఎల్లుండి జైనుల కాలం చెప్తా, ఇంకో రోజు ఇస్లాం కాలం చదువుకుంటా. అయితే నాకు నాలుగు రోజులు మొత్తం మొత్తం విద్యా వ్యవస్థకు సంబంధించిన మొత్తం నిర్వచనాలు, ఆ కాలంలో ఉన్నటువంటి విద్య మీద ఉన్నటువంటి ఆ విద్యా వ్యవస్థ స్వరూపం ఏ విధంగా ఉందో నేర్చుకునేస్తా. అయితే అర్ధగంట సరే, నాకు ఒక ఐదు రోజులు పట్టింది అనుకున్నాం, ఇంకొక అర్ధగంట ఉందండి, ఇంకొక అర్ధగంట. ఇక్కడ ఏం చేస్తానంటే నేను కమిటీలు, ఈ కమిటీలు చదివేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు కమిటీలు ఉన్నాయి. సార్ ఈ కమిటీలు చదివేటప్పుడు రోజుకు ఒక కమిటీని చదవండి. ఉదాహరణకు చిన్న ఎగ్జాంపుల్ నేనేమంటానంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏ వేసినటువంటి లార్డ్ మెకాలే కమిటీ ఉంది. ఆ కమిటీ ఎందుకు వేశారు, సిఫార్సులేమి ఒకరోజు. ఈ కమిటీకి వ్యతిరేకంగా, అంటే ఈ కమిటీ సిఫార్సులకు వ్యతిరేకంగా వచ్చినటువంటి సమగ్రంగా వచ్చినటువంటి కమిటీ పద్దెనిమిది వందల యాభై నాలుగులో వేసినటువంటి వుడ్స్ కమిటీని చదవండి. వుడ్స్ డిస్పాచ్ గురించి ఇంకొక రోజు చదవండి. పద్దెనిమిది వందల యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్ తర్వాత గవర్నర్ జనరల్ లార్డ్ రిప్పన్ కాలంలో వచ్చిన పద్దెనిమిది వందల ఎనభై రెండులో వచ్చిన హంటర్ కమిటీ గురించి ఒకరోజు చదవండి. లార్డ్ కర్జన్ కాలంలో వచ్చినటువంటి మిగిలిన కమిటీలు ఉన్నాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల రెండులో వచ్చినటువంటి థామస్ ర్యాలీ కమిటీ కానీ, పంతొమ్మిది వందల ఒకటిలో జరిగిన సిమ్లా సమావేశం కానీ, పంతొమ్మిది వందల నాలుగులో వచ్చినటువంటి విశ్వవిద్యాలయాల చట్టం కానీ, ఇవంతా ఒకరోజు చదవండి. తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో కలకత్తా విశ్వవిద్యాలయం మీద వచ్చిన లీడ్స్ కమిటీ సిఫార్సులు ఒకరోజు చదవండి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చినటువంటి కమిటీ గురించి ఒకరోజు చదవండి, హర్టాగ్ కమిటీ గురించి. అయిపోయింది, ఇంకేముంది, అయిపోయి కమిటీలు. తర్వాత పంతొమ్మిది వందల నలభై నాలుగులో వచ్చినటువంటి సార్జెంట్ కమిటీ యొక్క సిఫార్సు చదవండి. చూడండి, ఒక్కొక్క రోజు చదివితే నాకు తెలిసి పన్నెండు నుంచి పదమూడు రోజులకు సార్ ఎంత కేటాయిస్తారంటే సమయం ఐదు నిమిషాలు కేటాయించండి. నేను రాసిస్తా, ఐదు నిమిషాలు మీరు కంప్లీట్ చేస్తారు. నేను చెప్తా ఎలా చదవాలో చెప్తున్నాను, మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తున్నాను, ఆ ఎట్లా చదవాలో కూడా చెప్తున్నా. ఈ ఐదు నిమిషాల్లో మొత్తం కమిటీలు మీరు నేర్చుకుంటారు. వినండి, ఒక్క ఐదు నిమిషాలు బుక్ చదవండి. సార్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కమిటీలన్నీ ముందేసుకొని రోజు నేను ఈరోజు ఎనిమిది కమిటీలు చదివేస్తానంటే మీరు ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్ ట్రే ట్రేస్ అవుట్ చేయలేరు. ఒక్క రోజుకు ఒక్కొక్క కమిటీ చదవండి, వచ్చేస్తుంది. సరే, ఇది అయిపోయిందా? కమిటీలు ఒక ఐదు నిమిషాలే, మనం ఐదు నిమిషాల సమయం కేటాయించింది, అర్ధగంట కాదు. ఇక్కడ విద్యకు సంబంధించిన అర్ధగంట కేటాయించడం. ఇంకొకరు ఏం చేస్తారంటే ఇంకా సమయంలో ఈ ఉపాధ్యాయ విద్య మీద సాధికారత మీద మనకేమున్నాయంటే ఒక రోజు రికార్డులు చదవండి, ఇంకొక రోజు సంస్థలు ఉన్నాయి. ఉదాహరణకి యూజీసీ సంస్థ కానీ, ఉదాహరణకి ఎన్సీఈఆర్టీ కానీ, ఎస్సీఈఆర్టీ కానీ, ఆర్ఐఈలు కానీ, డైట్లు కానీ, నవోదయ విద్యాలయాలు కానీ, వీటన్నింటిని ఒక రోజు కోటి కూడా నేను చెప్పిన వ్యూహాన్ని పాటించండి. రాకపోతే అప్పుడు అడగండి మీరు, అరే ఇంత ఈజీనా సబ్జెక్ట్ అనేది, ఇంత ఈజీనా తెలియక చాలామంది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అంటే ముందుకు వేసుకొని బుక్కులు పెట్టుకొని గంటల తరబడి చదువుకొని మళ్ళీ పోతే మర్చిపోతున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఐదు నిమిషాలు కేటాయించండి కమిటీలకు. అయితే ఉపాధ్యాయ సాధికారత విద్య అయిపోయా. ఇక చట్టాలు ఉన్నాయి చూడు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లోనే చాలా కఠినమైనటువంటి సబ్జెక్టు, కఠినమైన పాఠ్యాంశాలు ఏమైనా చట్టాలు. ఈ చట్టాలను చాలా సులభంగా మనం నేర్పిస్తాం, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మన క్లాస్ బాగా విన్నారంటే ఇక్కడే కోర్స్ రూపంలో మీరు నేర్చుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. సార్ ఈ చట్టాలు చూడండి, నేనైతే ఈ చట్టాలు ఏం చేస్తానంటే ఒకరోజు R T E two thousand nine act గురించి నేర్చేసుకుంటా. సార్ నాకు ఈ అర్ధ గంటలో వచ్చేస్తుందంటే రాదు. నాకైతే అనుకోండి, నేనే ఒక డిఎస్సి అభ్యర్థిని అయితే నాకైతే రెండు రోజుల సమయం అర్ధ గంట పడతాయి. అంటే నాకు ఒక గంట నేర్చుకుంటే నాకు వచ్చేస్తుంది. ఒక అర్ధ గంట అర్ధ గంట చొప్పున ఒక రోజు R T E two thousand nine act వచ్చేస్తుంది. అంటే ఈ రోజు రేపు ఇంకొక నెక్స్ట్ మూడో రోజు ఏం చేస్తానంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ నేర్చుకుంటా. సార్ ఇది కూడా వచ్చేస్తుంది, ఇది కూడా రెండు రోజులు కేటాయించుకోండి, రెండు అర్ధ గంటలు వేసుకోండి, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అయిపోయా. ఈ బాలల హక్కులు ఉన్నాయి, బాలల హక్కులు ఉన్నాయి. బాలల హక్కుల మీద యాభై నాలుగు హక్కులు నేర్చుకోవాలి మనము, యాభై నాలుగు సెక్షన్లు నేర్చుకోవాలి మనము. ఆ సెక్షన్ ఏం తెలియజేస్తుందో నేర్చుకోవాలా. సులభంగా నేర్చుకున్నాం. ప్రతి సెక్షన్ మీకు సులభంగా, అరే ఇంత ఈజీగా అంటారు, నేర్చుకున్నాం, ఇక్కడే నేర్చుకుంటారు. ఈ యాభై నాలుగు సెక్షన్లు కూడా ఎంత ఈజీ, ఇది ఒక రెండు రోజులు పడుతుంది, ఇది ఒక రెండు రోజులు. ఒక్కసారి చూడండి, చట్టాలన్నీ వచ్చేసినాయి. N E P twenty twenty N E P twenty ట్వంటీలో కూడా దాదాపుగా మనము ఇరవై ఏడు సెక్షన్లు నేర్చుకోవాలి. ఇరవై ఏడు సెక్షన్లు ఎంత సులభంగా నేర్చుకోవచ్చో అంత సులభంగా నేర్చుకోవచ్చు. నాకు తెలిసి ఇది ఒక మూడు రోజులు పడుతుంది. సెక్షన్లు అంతర్లీనంగా చదువుకోవాలా. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఒక్క మార్కు గ్యారంటీ. మార్కు అంటే రెండు బిట్స్ గ్యారంటీ. రెండు బిట్లు ఏ మీరు రాసేటువంటి నలభై రోజుల ఎగ్జామ్లో ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది కదా, రెండు బిట్లు గ్యారంటీ ఉంటాయి. క్షుణ్ణంగా అధ్యయనం చేద్దాం. ఇరవై ఏడు సెక్షన్లు ఇరవై ఏడు సెక్షన్ ఇలాగే నేర్చుకుంటారు. మీరు చెప్తున్నా కదా, పన్నెండు సెక్షన్ ఏం తెలియజేస్తుంది, ఇరవై ఒకటోది ఏం చేస్తుంది, ఒకటోది ఏం చెప్తుంది, మూడోది ఏం తెలియజేస్తుంది, ఆరు ఏదడిగినా మీరు చెప్పేటట్టు నేను నేర్పిస్తాను. చెప్తున్నా కదా, యాప్లోనే మన ఆన్లైన్ వీడియోలో మీరు నేర్చుకుంటారు. నేర్చుకోకపోతే అప్పుడు అడగండి. Okay, next N E P twenty two ఏం చెప్తా, ఇట్లా యాక్టింగ్ అయిపోయినా ఇంకేముంది, ఇంకొక ఏమన్నా మిగిలి ఉంటే ఈ చట్టాల్లో ఏదన్నా ఒకటి కంప్లీట్ చేసుకోండి. ఇక ఇదంతా కలిపిన ఇవన్నీ కలిపి ఇది ఐదు రోజులకే కంప్లీట్ అయింది. ఇవి మనం పది రోజులు వేసుకోండి, ఇక్కడ మళ్ళీ ఇంకా అర్ధగంట ఐదు రోజులు మిగిలింది. ఈ అర్ధ గంటలో ఈ ఐదు రోజుల్లో ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది, ఇంకో ఇరవై ఐదు నిమిషాలు అనుకున్నాం, ఇంకో ఇరవై ఐదు నిమిషాలు. ఈ ఇరవై ఐదు నిమిషాలు మిగిలిన చాప్టర్లు ఉన్నాయి. ఉదాహరణ చిన్న చిన్నవి, జనాభా విద్య అంటే ఏంది, పర్యావరణ విద్య అంటే, ప్రైవేటీకరణ, ఇవన్నీ చేసుకుంటే నాలాంటి వాడు డిఎస్సి రాస్తే, నాలాంటి స్ట్రాటజీతో ఉన్నవాడు డిఎస్సి ఎగ్జామ్కి కానీ ప్రిపేర్ అయితే నేనైతే ఏం చేస్తానంటే సేమ్ నాకు పదహైదు రోజులలో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటాను. అంతే, పర్ఫెక్ట్గా నేర్చుకుంటా. ఈ పదహైదు రోజులు అయిపోతేనే ఇంకా నాకు ఇంకా పదహైదు రోజులు ఉంటుంది కదా, ఇంకో రెండు సార్లు నేను రివిజన్ చేస్తాను. సేమ్ ఇప్పుడు సైకాలజీకి ఎట్లయితే మాట్లాడినానో, ఏం మాట్లాడినా ఒకసారి వినండి, ఒకసారి చదవండి, ఒకసారి రాయండి. మూడు సార్లు అయిపోయినా నువ్వు రెండోసారి రివిజన్ చేసేటప్పుడు ఏం జరుగుతున్నావు, రాయికోకుండా వింటున్నా చదువుతున్నా, ఐదు సార్లు అయినా సేమ్ దీనికి కూడా అదే స్ట్రాటజీ. అయితే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా ఇలాగ చదవండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై కాదు, వందకు వంద శాతం నేను అనుభవంతో చెప్తున్నా. ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యాను, అందులో నాకు ఎన్నో జాబ్స్ కూడా వచ్చినాయి. కాబట్టి అనుభవంతో చెప్తున్నా, జాగ్రత్తగా నేను ఏ స్ట్రాటజీ చెప్పినా అది నేర్చుకోండి. కరెంట్ అఫైర్స్, ఈ కరెంట్ అఫైర్స్ అనేది అభ్యర్థులకు గందరగోళానికి గురి చేస్తున్న అంశం. ఇబ్బంది ఏం లే, మనము చాలా సులభంగా మన నిత్య జీవితంలో ఉన్న వ్యక్తుల పేర్లతో అనుసంధానం చేస్తూ ఎగ్జామ్ హాల్లో మీరు గుర్తుపట్టేటట్లు చేస్తారు. మీరు అన్ని నేర్చుకోవాల్సిన అవసరం లే, చెప్తున్నా కదా, ఏది నేర్చుకోవాలి ఏది నేర్చుకోకూడదు కూడా ఇంపార్టెంట్, ఏది నేర్చుకోవాలో చాలా ఇంపార్టెంట్, ఏది నేర్చుకోకూడదు కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని పుస్తకాలు ముందుకేసుకు అన్నీ నేర్చుకొని గందరగోళానికి గురి కాకూడదు. ఇప్పుడు చూద్దాం కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్ కూడా ఆరు నెలల ముందువి నిక్కచ్చిగా నేర్చుకోండి. ఇక్కడి నుంచినే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బిట్లు అడుగుతాడు. అందులోనూ ఇక్కడి నుంచి ఎగ్జామ్కు జరగడానికంటే ముందు నాలుగు నెలలు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేనేమంటానంటే నేనైతే ఆరు నెలలు బాగా చదవండి, నేను ఇంకొక మూడు నెలలు హెచ్చు, తొమ్మిది నెలలు చదివినారనుకోండి, టోటల్ తొమ్మిది నెలలు కరెంట్ అఫైర్స్ చదివారనుకోండి, దాదాపుగా తొంభై శాతం బిట్లు చేస్తారు. లేదు లేదు సార్ మాకు టైం కుదరలేదు, ఆరు నెలలు చదవండి. ఈ ఆరు నెలలు మొత్తం అంతా కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా చెప్తాం. అది ఒక్కొక్క నెలకు ఒక్కొక్క పది వీడియోలు ఉంటాయి. ఆ పది వీడియోలు బాగా విన్నారనుకోండి, విని ఏం చేస్తారంటే వినేటప్పుడే నోట్స్ రాసుకోండి. ఎగ్జామ్ పోయేటప్పుడు ఆ నోట్స్కు జస్ట్ ఒక రెండు రోజుల ముందు తిప్పేసుకుంటూ పోండి, ఎగ్జామ్లో ఈజీగా సక్సెస్ అవుతారు మీరు. చెప్తున్నా కదా, కరెంట్ అఫైర్స్ కూడా ఎలా చదవాలి నేను చెప్తా. రోజుకు ఒక గంట కేటాయించండి, వినండి. పది వీడియోలు అంటే దాదాపుగా పది, ఒక్కొక్క వీడియో కనీసం అర్ధగంట వేసుకున్నా కూడా, కనీసం అర్ధగంట వేసుకున్నా టోటల్ ఐదు గంటలు. ఐదు గంటలు అంటే రోజుకు ఒక గంట చొప్పున మీరు ఐదు రోజులు పడుతుంది కదా. ఐదు రోజులు అన్నప్పుడు మీరు సమయం ఎక్కువ అయిపోతుంది. ఆరు ఐదు ముప్పై ఒకసారి రివిజన్కే సరిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే కరెంట్ అఫైర్స్కు ఏం చేస్తారంటే ఒకటిన్నర నుంచి రెండు గంటలు కేటాయించుకోండి.
కొద్దిగా ఇంపార్టెంట్. జీకేకు ఒక గంట కేటాయించుకోండి. ఈ రెండింటికే దాదాపుగా మనము మూడు గంటల నుంచి మూడు గంటల సమయం, రెండున్నర నుంచి మూడు గంటల సమయం వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కఠినమైంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తారంటే ఏ కరెంట్ అఫైర్స్ నేర్చుకోలేము, జీకే ఇబ్బందిగా ఉంటుంది, కంటెంట్ మీద ఫోకస్. సార్ కంటెంట్ అందరూ చేస్తారు, మెథడాలజీ అందరూ చేస్తారు, సైకాలజీ అందరూ చేస్తారు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అందరూ చేస్తారు, కరెంట్ అఫైర్స్ కొందరే చేస్తారు, జీకే కొందరే చేస్తారు. ఉద్యోగం వచ్చేవాడు ఏం చేస్తాడు తెలుసా? ఉద్యోగం వచ్చేవాడు ఏం చేస్తాడు తెలుసా? కరెంట్ అఫైర్స్ను మిళితం చేస్తాడు, మిగిలిన సబ్జెక్టులు మిళితం చేస్తాడు. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల మనకు ఉద్యోగం వస్తుంది. ఎవడైతే కరెంట్ అఫైర్స్ను జీకేను నెగ్లెక్ట్ చేస్తారో వాడు ఉద్యోగంలో లాస్ట్ చెప్తున్నా కదా, చివరి మెట్టు దాకా ఎక్కుతాడు. పాపం చివరి రెండు స్టెప్లు మూడు స్టెప్లు అంటే అర్ధ మార్కు, ఒక మార్కు, రెండు మార్కులతో ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. లేక లేక నోటిఫికేషన్, జీవితంలో మళ్ళీ ఎప్పుడు రాని నోటిఫికేషన్, మళ్ళీ ఎప్పుడో వచ్చేది నోటిఫికేషన్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నేర్చుకున్నాం. ఈ ముప్పై రోజులు మంది కాదు యుద్ధము, ఒక యజ్ఞం లాగా ప్రిపేర్ అవుదాం. కరెంట్ అఫైర్స్ అయిపోయింది. ఇక మిగిలిన సమయం చూడండి. ఇప్పుడు మనం పన్నెండు నుంచి పదహైదు గంటల్లో ఆల్రెడీ సైకాలజీ గంట పెట్టుకున్నాం, పర్స్పెక్టివ్ గంట పెట్టుకున్నాం, ఇవి ఒక రెండున్నర గంట అనుకున్నాం, నాలుగున్నర గంటే ఇంకా అయిపోయింది. ఇక మిగిలిన మిగిలిన సబ్జెక్ట్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక చిన్న ఎగ్జాంపుల్, నాకు సైన్స్ అనుకోండి, సైన్స్ ఒక గంట కేటాయించండి, సేమ్ సైన్స్ గంట కేటాయించండి, సోషల్ ఒక గంట కేటాయించండి, సోషల్ ఒక గంట కేటాయించండి, తర్వాత మ్యాథ్స్ ఒక గంట, మ్యాథ్స్కి ఒక గంట కేటాయించండి, అయిపోయిందా సబ్జెక్టు. తర్వాత ఇంగ్లీష్ కేటాయించండి, ఇంగ్లీష్ కేటాయించుకోండి, ఇంగ్లీష్కి ఒక గంట. తర్వాత ఏం చేస్తారు, ఇక మిగిలింది ఏముంది, ట్రై మెథడ్ అనుకోండి. ట్రై మెథడ్ ట్రై మెథడ్ కొద్దిగా టఫ్గా ఉందనుకున్నాం, ఒకటిన్నర గంట కేటాయించండి ట్రై మెథడ్కు. ఇంకేముంది, సబ్జెక్ట్స్ అయిపోయినాయి, ఇంకా అయిపోయినాయి మొత్తం అన్ని. ట్రై మెథడ్ సైన్స్, ఒకవేళ తెలుగు అనుకోండి, తెలుగు ఒక గంట కేటాయించండి, అయిపోయింది మొత్తం అంతా అయిపోయింది. ఇవి ఒక ఐదు గంటల సబ్జెక్టుకు, ఇది ఒక ఒకటిన్నర గంట ట్రై మెథడ్కి అయిపోయింది, జీకేకు మూడు గంటలు, దా ఇవి చూడండి ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇది ఆరున్నర, ఆరున్నర గంట అనుకున్నాం. ఒకవేళ రెండున్నర గంట సేపు కరెంట్ అఫైర్స్ ప్లస్ జీకే అనుకుందాం, మొత్తం ఇక్కడికి తొమ్మిది గంటలు ఇక్కడ సమయం కేటాయించినాం. తర్వాత సైకాలజీకి ఒక గంట, పర్స్పెక్టివ్కి ఒక గంట, అంటే రెండు గంటలు, అంటే దో దాదాపుగా పదకొండు గంటల సమయం అయిపోయింది. ఇక మిగిలిన సమయం ఏం చేస్తారు? మిగిలిన సమయం ఇంకా ఉంది. మిగిలిన సమయంలో ఏం చేయాలంటే ఈ రోజు నుంచి ఒక ఒక పేపరు ఒక పేపరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. రోజు ఖచ్చితంగా రోజు ఒక చాప్ ఒక పేపర్ ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే పేపరు ప్రాక్టీస్ చేయకుండా ఎగ్జామ్ హాల్లోకి పోతారు. ఎగ్జామ్ హాల్లోకి పోయినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎగ్జామ్ హాల్లో ప్రశ్న ఏ విధంగా వస్తుంది తెలియక చతికిలు పడుతున్నారు, తెలియక ఎగ్జామ్ హాల్లో విఫలానికి గురవుతున్నారు, వైఫల్యానికి గురవుతున్నారు. అలా వద్దు, రోజుకు ఒక గంట. ఎప్పుడు కూడా నేనైతే ఏం ప్రిఫర్ చేస్తానంటే ఈ ప్రాక్టీస్ పేపరు ఎప్పుడు చేయమంటానంటే ముఖ్యంగా రాత్రిపూట చేయమంటా. ఎందుకు సార్ రాత్రిపూట, పగటిపూట ఎందుకు చేయకూడదంటే రాత్రిపూట మనకు నిద్ర వస్తూ ఉంటుంది. మనం ప్రాక్టీస్ పేపర్ చేసేటప్పుడు ఎక్కడ వీలైతే మొబైల్లోనో లేకపోతే ఏదో బుక్లో చేసుకుంటాం కాబట్టి కూర్చొని ప్రశాంతంగా, ఇప్పుడు మీరు బిట్టు క్వశ్చన్ చేసేటప్పుడు అంటే కొంచెం బాగా ఆలోచించాలి కాబట్టి మీకు నిద్ర వస్తానా నిద్ర వెళ్ళిపోతుంది, ఎందుకంటే రేపు బాగా మనం మనం కాన్సన్ట్రేషన్ బాగా చేయాలని. కాబట్టి రాత్రిపూట ప్రాక్టీస్ చేసుకోండి, ఒక గంట కేటాయించండి, మొత్తం అన్ని రాయండి. సార్ మీకు డౌట్ ఏం సార్ రెండున్నర గంట సేపు ఎగ్జామ్ ఎట్లా సార్ ఒక గంటలో అంటే కేటాయించుకోండి ఇంకో అర్ధ గంట. నేను పన్నెండు నుంచి పదహైదు గంటలు చెప్పినా ఇది నా సమయము సార్, నేను పద్దెనిమిది గంటలు చదువుతానంటే చదువుకోండి సార్, నేను తొమ్మిది గంటలు చదువుతానంటే నేను ఏం చెప్పలేను. ఖచ్చితంగా పన్నెండు గంటలు చదవాల్సిందే. ఆ సమయాన్ని కేటాయించుకొని మీ మీ తగ్గట్టు మీరు ప్రిపరేషన్ చేసుకోండి, పెట్టుకోండి, యాప్లో చేయండి, బాగా నీట్గా చెక్ చేయండి. మీరు రాస్తున్నటువంటి ఎగ్జామ్లో మీకు ఎనభై మార్కులకు ఒక అరవై మార్కులు పైన వస్తున్నాయా, బాగా ఇంప్రూవ్మెంట్ కావాలా, ప్రశ్నాపత్రాన్ని బట్టి ఉంటుంది కట్ ఆఫ్ మార్కులు అనేది. మన కట్ ఆఫ్ మార్కుల గురించి ఇప్పుడే అంచనా వేయడం తప్పు, అసలు ఎవ్వరూ చెప్పలేరు దాని గురించి. మీరు దాని గురించి ఆందోళన వద్దు. మీరు చేయాల్సింది ఏంటంటే నేను చెప్పిన స్ట్రాటజీ ప్రకారం ఫాలో కండి. సార్ మళ్ళీ చెప్తున్నా, ప్రతి దాంట్లో నేనైతే సైకాలజీ, కరెంట్ అఫైర్స్, పర్స్పెక్టివ్ ఎట్లా చెప్పినానో మ్యాథమెటిక్స్లో కానీ సైన్స్లో కానీ అదే విధంగా ఫాలో కావండి. ఇంకా కొంతమంది అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, సార్ ఈ టైంలో అకాడమీ, తెలుగు అకాడమీలు చదువుకోవడం బెటరా, ఉన్న సమయాన్ని చదువుకోలేము అంటే ఇంతకు ముందే ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఉంటే బెటర్, లేదంటే మొత్తం సబ్జెక్టు ఒక చిన్న ప్రైవేట్ మెటీరియల్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఉన్న సమయంలో చదవండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, అనుభవంతో చెప్తున్నా ఇవి, ఎందుకంటే మేము గత పదహైదు సంవత్సరాల కిందట ఎట్లయితే ఏ ఎట్లయితే అనుభవించినామో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. ఇట్లా ఏమంటే మాకు ఏ మార్కెట్లోకి ఏ మెటీరియల్ వస్తే దాన్ని కొంటాం. మీరు చదువుతున్నది ప్రజెంట్ ఏ బుక్ అయినా చదువుకోండి, మీరు ఒక బుక్కునే ఒక బుక్కునే మూడు సార్లు తిప్పండి, ఆ బుక్కే ఆ బుక్కే మూడు సార్లు తిప్పండి. ఇంకా మీరు ఇంకొక రెండు మూడు బుక్కులు తిప్పుతా సార్ నేనంటే మీరు తిప్పే సమయానికి ఒకసారి కూడా తిప్పుతారు, ఒకసారి మాత్రమే తిప్పుతారు. ఒక బుక్కును మూడు సార్లు తిప్పేది మేలా, మూడు బుక్కులను ఒకసారి తిప్పేది మేలా? ఎప్పుడన్నా కానీ ఒక బుక్కును మూడు సార్లు తిప్పేది మేలు. మీరు ఇంతకుముందు కాదండి, సైకాలజీ అనుకోండి, ఏ ఏ బుక్లో చదివినా తెలుగు అకాడమీను డైట్లోది బీఈడిలో ఉన్న మ్యాటర్ తీసుకొచ్చి కట్ చేసి ప్రైవేట్ మెటీరియల్ ఇచ్చింటారు. ఏ మెటీరియల్ తీసుకున్నా ఒకటే, తప్పులు లేకోకుండా ఉన్న మెటీరియల్ తీసుకుంటే సరిపోద్ది. ఏ ఎగ్జామ్ అయినా ఏ ఏ టెక్స్ట్ బుక్ అయినా ఒకటే మ్యాటర్ ఉంటుంది. ఒక బుక్ను మూడు సార్లు తిప్పేయండి. మీరు మళ్ళీ కొత్తగా సార్ ఆ మార్కెట్లో ఆ బుక్ బాగుందంటే ఈ బుక్ బాగుంది, నాలాంటి వాడు చెప్పింటాడు, సార్ ఆ బుక్ రే ఈ బుక్ తీసుకోండి అమ్మా చాలా బాగుందని. మీరు ఆల్రెడీ చదివింటారు, మళ్ళీ కొత్త బుక్ పోయి తీసుకుని ఎందుకు తీసుకుంటారు? ఓహో నాకు బాగుందని అనిపించవచ్చు, కానీ మీకు అనిపించదు కదా. మీరు ఇప్పుడున్న సమయం జస్ట్ ముప్పై రోజులే. ఈ ముప్పై రోజుల సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలంటే మీరు ఇప్పటి వరకు చదివిన బుక్స్ మాత్రమే చదవండి, వేరే బుక్స్ వద్దు. వేరే బుక్స్ ముట్టుకున్నారంటే మనం ఇబ్బంది పాలవుతాం, వద్దు. దీని ప్రకారం చదవండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. నేను మన యాప్లో ఏం చేస్తానంటే పాఠ్యాంశం అయిపోతుంది. ఉదాహరణకు R T E two thousand nine act అనుకో, ఈ యాక్ట్ ఈరోజు చెప్తాను. ఈరోజు చెప్పిన వెంటనే R T E two thousand nine act సంబంధించినటువంటి ప్రశ్నలు నేను దాదాపుగా ఒక యాభై నుంచి డెబ్బై ప్రశ్నలు ఇచ్చేస్తాను. కింద యాప్లో ఉంటే ప్రాక్టీస్ చేసేసండి. మీకు ప్రస్తుత ప్రశ్నాపత్రాలు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా చెప్తా, కాబట్టి ఆ ట్రెండ్కి తగ్గట్టు నేర్చుకున్నాం. ఓకేనా?